Hi hello good morning, welcome back to my channel. Good morning అయిపోతుంది, గుడ్ ఆఫ్టర్నూన్ అనుకోవాలి. ట్వెల్వ్ కానీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది అంతే. చెప్పండి అందరు ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను బాగున్నా. అయితే టూ డేస్ నుంచి వీడియో ఎందుకు చేయట్లేదంటే ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటున్నా, టోటల్ క్లీనింగ్ అనేది చేస్తున్నా. మీకు ఏం నిన్న నుంచి ఏమేమి క్లీన్ చేశానో చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్ బట్టలు ఫోల్డ్ చేయాలా. ఆల్రెడీ మార్నింగ్ వచ్చి స్కూల్కి పంపించినాక పెద్ద పెద్దవి రెండు మూడు బెడ్షీట్లు ఉతికిన, అవి చూపిస్తా పైకి వెళ్ళి. అమ్మా ఎంత బరువు ఉన్నాయి అవి అసలు. మా ఆయన తీసిండు కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ రాదు, మళ్ళీ నేను ఉతికితేనే నాకు వస్తుంది. సో ఫస్ట్ ఈ బట్టలు అన్నట్టు ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే క్లీనింగ్ చేస్తుంటే వీటి మీద దుమ్ము పడుతుంది. ఫస్ట్ ఇవి క్లీన్ చేసుకుంటే ఫోల్డ్ చేసేసి క్లీన్ చేద్దామని, సో ఫోల్డ్ చేసుకుంటే మాట్లాడదామని. చూసిన పాప, ఇది మా పాప. సో దాని బర్త్డే వస్తుంది, వీడియో చూస్తున్న వాళ్ళు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చేయండి. సో దాని బర్త్డే అనేది నేను ఇప్పుడే చెప్పానులే, కానీ దాని బర్త్డే వస్తుంది. గెస్ చేసిన డేట్ గెస్ చేసి కమెంట్ చేయండి దాని బర్త్డే ఎప్పుడు అనేది. సో ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి. ఇవన్నీ నిన్న ఉతికినాయి, ఎప్పుడో కాదు, నిన్న ఇవన్నీ ఉతికిన. అండ్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్నా, ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయింది నిన్న, అది అయిపోయింది. బెడ్రూమ్ కొంచెం క్లీన్ అయ్యింది. సో ఇవన్నీ నిన్ననే ఉతికిన. సో మీకు చూపిస్తా క్లీన్ చేసినవి అన్నీ. అలాగా ఒకవేళ మీకు మా హోమ్ టూర్ కావాలి అని అంటే తొందర తొందరగా ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ అవ్వండి. నేను తొందర తొందరగా మా హోమ్ టూర్ అనేది చేస్తాను. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటలే, ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదా గైస్, అందరినీ సపోర్ట్ చేస్తారు, నాకు కూడా చేయొచ్చు కదా. సో మీరు తొందర తొందరగా అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మా హోమ్ టూర్ చూపిస్తాను, ఓకేనా? అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఈరోజు నేను ఏం తినలే, నైట్ పూరి చోలే చేసిన. అయితే చాయ్లో పూరి ఎంతమందికి అలవాటు ఉందో చెప్పండి. నేను చాయ్లో పూరి తిన్నా ఈరోజు, టిఫిన్ ఏం తినలేదు, అందుకే కొంచెం మళ్ళీ స్టార్ట్ అయింది ఆకలి. రెండే పూరి తిన్నా. సో ఇప్పుడు అన్నం తినేస్తా, కర్రీ అదే తినేస్తా నైట్ చోలే కర్రీ. ఏమంటారు, పాపకి మార్నింగ్ రైస్ అనేది పోపు వేసి ఫ్రై చేసి ఇచ్చిన. స్నాక్స్ వచ్చి కుకుంబర్ పెట్టిన ఆమెకి. సో కుకుంబర్ కావాలన్నది కుకుంబర్ పెట్టిన. సో ఈ బట్టలు ఫోల్డ్ అయిపోయినాక ఇంకా చాలా పని ఉంది గైస్, నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్టాండ్, గిన్నెల స్టాండ్ తీసిన, అది కడగాల. సో ఇల్లు ఎందుకు క్లీన్ చేసుకుంటున్నాం అంటే ఏం లేదు, చాలా డేస్ అయింది క్లీన్ చేయక, అందుకు క్లీన్ చేస్తున్నా. అంటే డైలీ బేసెస్ క్లీన్ చేసేది అది డైలీ చేసుకుంటాము, కానీ మనం మొత్తం పేపర్లు చేంజ్ చేసి ఇదంతా క్లీన్ చేయక చాలా డేస్ అయింది. సో పేపర్లు చే తీసి క్లీన్ చేస్తున్నా.
సో నిన్న ఫ్రిడ్జ్కే చాలా టైం పట్టింది. నిన్న ఫ్రిడ్జ్ అయిపోయింది. ఈరోజు కిచెన్ కిచెన్ కూడా అయిపోయింది. మొన్న సామాన్ తెచ్చిన కదా డిమార్ట్ నుంచి, అదొకట ఏమేమి క్లీన్ చేసినా కూడా చూపిస్తా. ఇప్పుడు బట్టలు ఫోల్డ్ చేసుకుంటా. అయితే నేను చెప్పాలని ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, వీడియో చాలామంది చూస్తున్నారు, చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా చెప్పండి. సో ఇదంతా క్లీనింగ్ అయిపోయినాక నేను నేను బాక్స్ కొన్నా కదా, ఆ బాక్స్ అనేది జ్యువెలరీ అనేది బాక్స్లో పెట్టేది వీడియో చూస్తా. సో జ్యువెలరీ అనేది చూపించాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ మా హోమ్ టూర్ చేయాలనుకుంటే తొందర తొందరగా ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు నేను హోమ్ టూర్ అనేది చేస్తాను. సో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఒక్క లైక్ అనేది ఇవ్వండి. సో అప్పుడే కదా రీచ్ అనేది వస్తుంది. ఇంతమందికి సపోర్ట్ చేస్తాను, నాకు కూడా చేయొచ్చు కదా. నేను ఇంకా నేను అసలు ఏమంటారు డైరెక్ట్ అంటే నేను ఎవరికి చెప్పలేదు అనమాట, ఇంకా ఎవరి సపోర్ట్ అనేది తీసుకోలేదు. సో మీరే సబ్స్క్రైబ్ చేసుకొని మీరే చేస్తారని నేను హోప్తోనే నేను స్టార్ట్ చేసిన. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సో చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కుకింగ్ కానీ ఏది కానీ నేను పక్కా ట్రై చేస్తాను. ట్రై చేస్తా కాదు, పక్కా చేస్తాను. సో ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు తొందర తొందరగా ఫిఫ్టీ సబ్స్క్రైబ్ అయ్యారు చేసుకున్నారనుకో లైవ్ కూడా వద్దాం అనుకుంటున్నా. సో ఎంతమంది లైవ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లైవ్ లైవ్ చేయాలా లేకుంటే ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబ్ అయినాక హోమ్ టూర్ చేయాలా, రెండిట్లో ఏదో చెప్పండి. మీ డిసిషన్ మీదకనే నేను చేస్తాను, ఓకేనా? మీరేం తిన్నారు ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్? నేనైతే చెప్పినా కదా పూరి తిన్నా. ఆయిల్ పెట్టుకున్నా ఫస్ట్. ఆయిల్ అనేది నేను మరీ అప్పటికప్పుడు ఏమి ఉంట ఉండకుండా వన్ డే ఉంచుకొని రేపు మార్నింగే చేసేసుకుంటా. ఒక్క నిమిషం పాప పిలుస్తుంది. అయితే ఇక ఈమెదే, ఈ పాపదే బర్త్డే వస్తుంది. ఆమె కథలు చూసిన ఈ పాపదే బర్త్డే వస్తుంది. ఈ పాపదే బర్త్డే ఎప్పుడో గెస్ట్ చేయండి. చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే చెప్పండి. సో దీనికి వచ్చి ఇప్పుడు ఎన్ని ఇయర్స్ పడతాయి కూడా చెప్పండి. సో ఈమె బర్త్డే. సో క్యూట్ బేబీ, లాడ్ ఎక్కువ దీనికి, కోపం కూడా అట్లనే ఎక్కువ. చూడు ఎట్లా చూస్తుంది. సో దీని బర్త్డే షాపింగ్ వీడియో కూడా చేస్తా. ఆల్రెడీ నేను ఒక డ్రెస్ అనేది స్టిచ్ చేయించుకున్నా. ఈ వీళ్ళిద్దరికి ట్విన్నింగ్ డ్రెస్ అనేది పాపకి, పెద్ద ఆమెకి, ఈమెకి స్టిచ్ చేయించుకున్నా. కానీ ఇంకొకటి సింపుల్గా కొందాం, అది గ్రాండ్గా ఉంది, ఇంకొకటి సింపుల్గా కొందాం అనుకుంటున్నా. షాపింగ్కి వెళ్ళే రోజు కూడా వీడియో అనేది చేసి పెడతాను. ఆమెకి ఇప్పుడు చాక్లెట్ కావాలని ఏడుస్తుంది, బర్త్డే పాప. సో వీడియో చూసిన వాళ్ళు దీన్ని విష్ చేయండి, బ్లెస్ చేయండి. ఇది ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఇది first celebration video, first celebration video. అది ఈమె బర్త్డే సెలబ్రేషన్ వీడియో, ఈమె birthday celebration video. So next వచ్చి నేను ఇంకా ఇంకెంత పని ఉందో చూపిస్తా, ఒక్క నిమిషం. అయితే అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ గిన్నెలన్నీ క్లీన్ చేయాలా. స్టాండ్లో ఉండే మాత్రమే అవి, స్టాండ్లో ఉండేటివే. ఆల్రెడీ పక్కన ఉండేటివి అన్నీ క్లీన్ చేసుకున్నా. స్టాండ్లో ఉండేటివి అవి చూడడానికి తక్కువ ఉన్నాయి కానీ తీస్తే తోమలేక చచ్చిపోవాలి అవి. అవి తర్వాత ఇదిగో స్టాండ్ ఇక్కడ ఉంది, స్టాండ్ ఇక్కడ ఉంది, స్టాండ్ క్లీన్ చేయాలా, ఇదంతా క్లీన్ చేయాలా. సో నిన్న వచ్చి ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన, ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన ఫ్రిడ్జ్ లోపల అనేది చూపిస్తా. సో ఫ్రిడ్జ్ లోపల అనేది క్లీన్ చేసేసుకున్నా మొత్తం. సో ఇట్లా ఇవి ఎవరన్నా ఫ్రిడ్జ్లో పెడతారో చెప్పండి, నేను పెడతా. ఎందుకు అని అంటే బయట పెట్టినప్పుడు నాకు అవి ఏమంటారు పురుగులు వచ్చినాయి. సో లోపల పెడితే నాకేం రావట్లే, అందుకే నేను పెడతా. అవి ఏంటిది కాదు, సేమియా, ఉప్మా రవ్వలు, పాస్తా, ఇవి మాత్రం నేను లోపలనే పెట్టుకుంటా. పప్పులన్నీ బయట పెట్టుకుంటా. క్యాష్యూస్ కూడా నాకు బయట చా వన్ మంత్కి ఎక్కువ ఉంటే పురుగులు వచ్చినాయి, అందుకే నేను క్యాష్యూస్ కూడా లోపల పెడతా, తినే ముందు బయట తీసి ఇస్తా. సో నేనంతా ఫ్రిడ్జ్ క్లీన్ అయిపోయింది, ఇదొక్కటి బ్యాలెన్స్ ఉంది. ఈరోజు స్టాండ్ క్లీన్ చేసేటప్పుడు ఇది కూడా క్లీన్ చేసేస్తా. ఎంత క్లీన్ చేసినా ఇంట్లో ఏందో ఒకటే దుమ్ము వస్తూనే ఉంటుంది. సో ఇంకా ఇక్కడ ఎందుకు ఖాళీ ఉందంటే ఈ వీక్లో కూరగాయలు తేలేదు, పప్పు అది ఎగ్స్ చికెన్ అలానే వండుకుంటున్నాము, కూరగాయలు తేలే, అందుకే తక్కువ ఉంది. సో రేపటికి నేను ఇట్లా టూ వీక్స్కి సరిపడా దేవునికి పువ్వులు తెచ్చి పెట్టుకుంటా. సో మా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది. సో ఇంకొకటి చూపిస్తా, కిచెన్లో నిన్న ఏం క్లీన్ చేశాను చూపిస్తా. సో కిచెన్లో ఇదంతా ఈ షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకున్నా, పేపర్లు అన్నీ వేసుకొని ఇదంతా క్లీన్ చేసుకున్నా. ఉట్టి ఆనియన్ లేవు కాబట్టి అది అట్లుంది, మొత్తం క్లీన్ చేసేసిన, ఇదంతా అయిపోయింది. సో మాది స్టాండ్ వచ్చి అక్కడ ఉంటుంది, అక్కడ క్లీన్ చేసుకోవాలి. అక్కడ అయిపోయినాక ఇక్కడ పొయ్యి ఉంటుంది, చూపియ గలీజ్గా ఉంది, క్లీన్ చేయలేదు ఇంకా, క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసుకున్నా. సో మొన్న తెచ్చిన సామాను ఎలా ఎలా పెట్టానో చెప్పండి. సో అంతా క్లీనింగ్ అనేది అయిపోయింది. సో పైకి వెళ్దాం. సో పైకి వెళ్తున్నాము ఇప్పుడు. నేను మార్నింగ్ నుంచి క్లీన్ చేసినవి చూపిస్తా, ఓకేనా. అయితే మా టెర్రస్ ఒక స్టోరీ ఉంటుంది. మా టెర్రస్ పైకి వస్తే మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే ఏమన్నా ఉంటుంది, అసలు కిరాకు ఉంటుంది, సూపర్ ఉంటుంది. సో ఇదిగో ఈ బొంతలన్నీ ఉతికిన. టెర్రస్ కూడా నీట్గా పెడతా, కానీ నిన్నంతా పాప వచ్చి ఆడుకుంది, సో అందుకే ఇట్లా కొంచెం డస్ట్ ఉంది. అయితే తులసి చెట్టు ఫస్ట్ మట్టి బాగాలేదని ఎండిపోయింది, అది ఖరాబ్ అయిపోయింది, అంటే ఎండిపోయింది. అట్లా అని వేరేది తెచ్చిపెట్టిన, అది కూడా పెద్దది ఎండిపోయింది. చిన్నది కొంచెం వస్తుంది పైన, అంటే మేము కింద పెట్టుకుంటాము, అక్కడ ఎండ వస్తలే, చిన్నది వస్తుంది కొంచెము. చూడాలా, మట్టి ప్రాబ్లమ్ ఏందో అర్థమైతలేదు గైస్. ఇది మంచిగా పెరగాలంటే ఏం చేయాలో చెప్పండి. నాకు తెలుసు మా మమ్మీ అన్నీ ఆనియన్ వేస్తుంది, గుడ్డు పొట్టు వేస్తుంది, కానీ వద్దులేండి ఎండకే అని. సో ఇగో ఇవి, ఇగో ఈ బొంత గైస్, దున్నపోతుల కప్ప బరువు ఉంది, ఉతకలేక చచ్చిపోయినా. ఇది నా ఇద్దరు పిల్లలు కప్పుకుంటారు, ఇది మా హస్బెండ్, ఇది మా ఇద్దరు పిల్లలు కప్పుకుంటారు. అమ్మా ఎంత హెవీ ఉంది వాటర్లో డిప్ అయినాక, టూ మచ్ హెవీ అసలు. బట్ చేసినాం, ఆయన తీసిండు కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ రాలేదు. మళ్ళీ నేను ఒక మూడు నాలుగు సార్లు తీసుకున్నా. ఇప్పుడు ఓకే, ఈవినింగ్ వరకు ఆరిపోతుంది. సో మా టెర్రస్ ఇది. నేను అక్కడ వ్యూ చూపియా, మీకు వ్యూ కావాలంటే అక్కడ వ్యూ కావాలంటే మీరు కమెంట్ చేయండి. మార్నింగ్ మార్నింగ్ బాగుంటుంది. సో ఇది ఓకేనా. ఇవన్నీ సామాన్ క్లీనింగే, క్లీనింగ్ అవుతుంది. సో మీకు తొందర తొందరగా మా హోమ్ టూర్ కావాలంటే comment, fifty members come subscribe చేసుకోండి. హోమ్ టూర్ కావాలా లైవ్ రావాలా చెప్తే నేను తొందర తొందరగా అనేది వస్తా. సో ఇది మా ఇల్లు, ఓకేనా.
అయితే చూసారా ఏమేమి క్లీన్ చేశానో. సో అంటే ఏం ఫెస్టివల్కి న్యూ ఇయర్ కని కాదు, న్యూ ఇయర్ ఏముంటుంది, న్యూ ఇయర్ అంటే ఒక నంబర్ యాడ్ అవుతుంది అంతే. న్యూ ఇయర్ కానీ ఏం కాదు, ఫెస్టివల్స్కి కూడా ఏం కాదు. నాకే చాలా డేస్ అనిపించింది, అందుకే క్లీన్ చేస్తున్నా. ఫస్ట్ ఫ్రిడ్జ్ ఒక్కటే క్లీన్ చేద్దాం అనుకున్నా, ఇవన్నీ డైలీ క్లీన్ చేసుకుంటూనే ఉంటా. ఫ్రిడ్జ్ ఒక్కటే అనుకున్నా. తర్వాత ఫ్రిడ్జ్ తర్వాత స్టాండ్ కూడా చాలా రోజులు అయిందని స్టాండ్ ఇక మొత్తం ఒకటి వెనకాల ఒకటి పిచ్చి పడుతుంది చూడు, అట్లా పని పాట లేని వాళ్ళకి ఏదైనా పని ఉంటే బాగుంటుంది, రెస్ట్ కావాలనుకున్న వాళ్ళకి అట్లా అట్లా ఒక పని వెనకాల ఒక పని చేసుకుంటూనే ఉన్నా. మళ్ళీనేమో ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అంట, ఓకేనా. సో ఇంకా సో చెప్పినా కదా, మా హోమ్ టూర్ కావాలి అనుకుంటే తొందరగా ఫిఫ్టీ మంది వీడియో చూసిన వాళ్ళు తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా హోమ్ టూర్ అనేది చేస్తాను. అండ్ మా టెర్రస్ దగ్గర ఎప్పుడైనా కుదిరితే మార్నింగ్ మార్నింగ్ వ్యూ అనేది చూపిస్తా, ఈవినింగ్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చూపిస్తా. చూపించాలి వీడియో కావాలన్న వాళ్ళు కమెంట్ చేయండి, టెర్రస్ వ్యూ కావాలన్నారు. అలాగే మా హోమ్ టూర్ కావాలన్నారు. ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయినాక నేను హోమ్ టూర్ అనేది చేస్తాను. తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి హోమ్ టూర్ కావాలా లేకుంటే లైవ్ రమ్మంటారా, ఈ రెండిట్లో మీరే. సో లైవ్ అనేదన్నా వస్తాను, డిసిషన్ అనేది మీది. సో ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కమెంట్, ఒక కమెంట్ కానీ ఒక లైక్ కానీ చెప్పండి, ఎలా చేస్తున్న వీడియోలు, మీకు నెక్స్ట్ ఏం కావాలి, మన సజెషను బాగాలేదన్నా ఏదో ఒకటి చెప్తేనే కదా, బాగాలేదంటే కూడా నేను అనేది చేంజ్ చేసుకుంటా. సో ఇది ఇంకా చాలా పని ఉంది. సో అది అంతా క్లీన్ చేసినాక నేను మళ్ళీ అనేది కుదిరితే చూపిస్తాను, ఓకేనా. బాయ్.